Welcome to Sanvi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను మన ఛానల్లో ఈ 2024 సంవత్సరంలో తిరుమల వీడియోస్తోనే స్టార్ట్ చేశాను. అది నాకు చాలా హ్యాపీగా ఉందండి. డిసెంబర్ నెలలో మేము తిరుమల వెళ్ళామని చెప్పాను కదా. ఆల్రెడీ వైకుంఠ ఏకాదశి నిమిత్తం చేసిన ఫ్లవర్ డెకరేషన్ అంతా నేను వీడియో పెట్టాను. ఆల్రెడీ చాలామంది చూశారు కూడా. అలాగే టెంపుల్ ముందు కూడా కొంచెం వీడియో తీశానండి. చాలామంది వెళ్తూ ఉంటారు, అలాగే కొంతమంది వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి కొంత వీడియో అయితే నేను కవర్ చేశాను. అది మొత్తం చూపిస్తూ మా తిరుమల ప్రయాణం గురించి, అలాగే అక్కడ సిచ్యువేషన్ గురించి కొన్ని వివరాలు నాకు తెలిసినవి మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వైకుంఠ ఏకాదశి కదండి, డిసెంబర్ 23 నుంచి 31 వరకు. అదొకటి. నెక్స్ట్ న్యూ ఇయర్ కూడా ఉంది కాబట్టి లోపల కానీ ఆలయం బయట కానీ చాలా బాగా డెకరేట్ చేశారండి ఫ్లవర్స్ తోటి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. తిరుమల వెళ్ళడం అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. అలాగే చాలామంది వెళ్తూ ఉంటారు కూడా. అది పెద్ద కోరికని చెప్పొచ్చు. మేము కూడా ప్రతి సంవత్సరం వెళ్తున్నామండి, ఒక్క కరోనా టైంలో తప్ప. అయితే ప్రతి సంవత్సరం ఏం జరిగేదంటే, మాకు లోకల్లో ఏలూరులో ఉన్న టీటీడీ ఆఫీస్ దగ్గర మేము టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగేది. తర్వాత రూల్స్ మార్చారనమాట. దానివల్ల ఏమైందంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి వస్తుంది. అది దొరకడం కష్టమైపోతుందండి ఈ మధ్య. అయితే మాకు ఎప్పుడు వెళ్ళినా మేము అక్టోబర్ సెప్టెంబర్లో వెళ్ళేవాళ్ళం. ఈసారి మాకు కుదరలేదు. నవంబర్ లేవు, డిసెంబర్ లేదు, జనవరిలో కూడా లేవన్నమాట. సో ఈ డిసెంబర్ టికెట్స్ ఎలా వచ్చాయంటే 23 నుంచి 31 వరకు వైకుంఠ ఏకాదశి నిమిత్తం కొన్ని టికెట్స్ హోల్డ్ చేశారని చెప్పి తెలిసి వాటి కోసం వెయిట్ చేసి ఏ డేట్న రిలీజ్ చేస్తున్నారో చూసుకొని అప్పుడు మేము అవి బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, టెంపుల్ ముందు ఒక్కసారి వ్యూ అంతా చూసేయండి. ముక్కోటి ఏకాదశి అవడం వల్ల చాలామంది ఉన్నారండి. ఇక్కడ ఆలయం ముందనే కాదు, తిరుమలలో ఏ ప్లేస్లో చూసినా ఇంతమందే ఉన్నారు. మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా మాకు 2-3 గంటల్లో దర్శనం అయిపోయేదండి. ఈసారి మాత్రం మాకు 7 గంటలు పట్టింది. మాది మధ్యాహ్నం 1 గంటకు అనమాట దర్శనం. 300 రూపాయల టికెట్ మాది. మధ్యాహ్నం 12, 12:30కి స్టార్ట్ అయితే 6:30కి బయటకు వచ్చాము. అంత టైం పట్టింది. ఇంకా ఉచిత దర్శనానికి అయితే ఇంకొంచెం ఎక్కువే టైం పట్టొచ్చు. ఆలయానికి ఎదురుగా ఉంటాయండి మెట్లు. ఆ పక్కనే దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. ఈ పక్కనే మీరు చూస్తుంది ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలామంది ఇక్కడ ఈ పుణ్యతీర్థంలో స్నానం చేసి ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్తారు. ఇదివరకు మేము కూడా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే మేము రూమ్లోనే ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోతున్నాము. చాలామంది తగ్గిపోయారని చెప్పాలండి. అంటే ఇప్పుడు కొంతమందే వెళ్తున్నారు. పైగా చలికాలం కదండి, వాటర్ చాలా చల్లగా ఉంటుంది. అందుకే కూడా చాలామంది వెళ్ళట్లేదేమో. తిరుమలలో దర్శనం అయిన వెంటనే మనకి బాగా ఇష్టమైంది మనం వెంటనే వెళ్ళి తీసుకునేది లడ్డూ కదండి. తిరుమల లడ్డు అంటే చాలామందికి ఇష్టం కూడా, చాలా బాగుంటుంది. మాకు మేము ముగ్గురు వెళ్ళాం కదండి, 6 లడ్డూలు అయితే ఇచ్చారు. ఇక్కడ ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా వెళ్ళి చక్కగా భోజనం చేయొచ్చు. అలాగే ఇక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు చక్కగా తిరుమల కొండపైనే కొన్ని కొన్ని ప్లేసెస్లో సాంబార్ అన్నం ఇస్తున్నారు, అక్కడే తినేయచ్చు అనమాట. మేము లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేదు. సో ఈ ఇయర్ ఖచ్చితంగా వెంగమాంబ సత్రానికి వెళ్ళాలని చెప్పి వెళ్ళాము.
ఇది లోపలండి, అన్నదాన హాల్ లోపల ఇలాంటి హాల్స్ చాలా ఉంటాయన్నమాట. మొత్తానికి ఏదో ఒకలాగైతే లోపలికి వచ్చేసి మేము భోజనం అయితే చేసి వెళ్ళాము. టీటీడీ కళావేదిక అండి. మనం టీటీడీ ఛానల్లో చాలా లైవ్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ ఉంటాం కదా, క్లాసికల్ డ్యాన్స్లని, ప్రవచనాలు, ఇలా భజన చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట స్టేజ్ మీద. ఫుల్ లైటింగ్ తోటి తిరుమల కొండ మొత్తం కలకల్లాడుతూ ఉందన్నమాట. నైట్ వ్యూ చూడండి, ఆలయం ముందు ఎంత బాగుందో. అక్కడ మీరు చూస్తున్నారు కదండి, స్పెషల్గా డెకరేట్ చేసి కనిపిస్తుంది. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ పెట్టారనమాట. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను, ఈ వీడియోలో కూడా కొద్దిగా యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో తిరుమల దర్శనానికి వెళ్ళాలంటే మాత్రం మనకి దర్శనం టికెట్స్, రూమ్ టికెట్స్ ముందే మనం బుక్ చేసుకోవడం మంచిదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకోవడం అనేది కొంచెం కష్టమనే చెప్పాలి. మాకైతే అలాగే అనిపించింది. మేము ఎప్పటి నుంచో వెయిట్ చేసి 300 రూపాయల టికెట్స్ తీసుకొని వెళ్తేనే మాకు 7 అవర్స్ టైం పట్టింది. ఒక రకంగా ఎక్కువసేపు ఉన్న వాళ్ళకి అది తక్కువ టైమే అనిపించవచ్చు, కానీ మేము ఎప్పుడు వెళ్ళినా మాకు 2-3 గంటల్లో దర్శనం అయిపోయేది. కానీ ఈసారి 7 అవర్స్ పట్టింది. ఎక్కువ మంది ఉన్నారులేండి, అందుకని అంత టైం పట్టింది కూడా. సో ఎన్ని గంటలు పట్టినా దర్శనం మాత్రం మాకు బాగా జరిగిందండి, అది మాత్రం మాకు చాలా హ్యాపీ. కానీ ఎవరైనా చిన్నపిల్లలతోటి, పెద్ద వయసు ఉన్న వాళ్ళతోటి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు సడన్గా ఇక్కడికి వచ్చి టికెట్స్ తీసుకుందాము అనుకునే దానికన్నా ముందే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకుని వస్తే చాలా మంచిదన్నమాట. మేమైతే తిరుమల గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్లో చూస్తామండి, లేదంటే యూట్యూబ్ ఛానల్లో చెక్ చేసుకుంటాము. చాలామంది ఛానల్స్ ఉన్నాయి, అందులో కొంతమంది బాగా చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా డౌట్స్ ఉన్నా, ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ కావాలన్నా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే మీరు టికెట్స్ ఈజీగా మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో.
ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, మేము తిరుమలలో దిగిన వెంటనే అనౌన్స్ చేశారు, తిరుమలలో అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి దర్శనం టికెట్స్ లేవు, 5 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది, అన్ని రోజులు మీరు ఉండలేరు, వెనక్కి వెళ్ళిపోవాలి అని అనౌన్స్మెంట్ విన్నాను. సో అలా టికెట్స్ లేకుండా వస్తే ఇబ్బంది కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ వల్ల ఏమన్నా దర్శనం టికెట్లు దొరకకపోతే మీరు వచ్చిందంతా వృధా అయిపోతుంది కదా. అందుకనే దర్శనం టికెట్స్ తీసుకునే రండి ఖచ్చితంగా. యాక్చువల్గా మేము తిరుమల వెళ్ళడానికి ట్రైన్ బుక్ చేసుకున్నాం కదండి, తిరుమల ఎక్స్ప్రెస్. అది మాకు వెళ్ళేటప్పుడు టికెట్స్ దొరికాయి అనమాట. అది కూడా ఏలూరు నుంచి కాదు, విజయవాడ నుంచి. ఏలూరు నుంచి విజయవాడ వరకు నార్మల్గా టికెట్ తీసుకొని వెళ్ళాము. అయితే రిటర్న్ టికెట్స్ లేవు కదా, దర్శనం అయిపోయిన తర్వాత ట్రై చేస్తానని చెప్పి మా వారు తిరుమల ఎక్స్ప్రెస్కి మళ్ళీ బుక్ చేశారు. 10 వెయిటింగ్ లిస్ట్ ఉంది, అయినా సరే బుక్ చేసుకున్నాము. ఏమైందంటే విచిత్రంగా మేము ఏ ట్రైన్లో అయితే వెళ్ళామో, ఏ బోగీలో అయితే వెళ్ళామో, మేము ఏ ప్లేస్లో అయితే పడుకున్నామో నెంబర్స్ కూడా సేమ్ యాస్టీస్ అవే వచ్చాయండి. మాకు భలే అనిపించింది. అదే ప్లేస్ అదే బర్త్ రావడం కూడా విచిత్రమే కదా. సో సేఫ్గా అయితే ఇంటికి తిరిగి వచ్చాము. దర్శనం కూడా బాగా జరిగింది. మీకు కూడా దర్శనం బాగా జరగాలని, మీరు కూడా తిరుమల వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.